హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ నోరూరించే పండు మిరపకాయ నిల్వ పచ్చడి. సంవత్సరమంతా నిల్వ ఉండే ఈ పండు మిరపకాయ నిల్వ పచ్చడిని నేను చూపించిన విధంగా పక్కా కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. పండు మిరపకాయ నిల్వ పచ్చడి పెట్టడానికి మేము బాగా కారంగా ఉన్న 1 కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాము. ముందుగా పండు మిరపకాయలన్నీ వాటర్లో వేసుకుని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన పండు మిరపకాయల్ని పలుచటి క్లాత్ పైన ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పరిచి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. పండు మిరపకాయలన్నీ తడి లేకుండా చక్కగా ఆరిన తరువాత వాటిని క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని పండు మిరపకాయల తొడిమెలన్నీ తీసుకోవాలి. తొడిమెలు తీసుకోవడం పూర్తయిన తరువాత పండు మిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పండు మిరపకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకొని కళాయిలోకి 2 స్పూన్ల ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు వేగాక 2 స్పూన్ల మెంతులు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆవాలు మెంతుల్ని ప్లేట్లోకి తీసి చల్లారపెట్టి వాటిని రోట్లో వేసుకుని మెత్తగా పొడిలా దంచుకోవాలి. దంచుకున్న మెంతులు ఆవాలు పొడిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని కేజీ పండు మిరపకాయలకి 200 గ్రాముల చింతపండు, 200 గ్రాముల గల్లుప్పు రోట్లో వేసుకుని చింతపండు గల్లుప్పు మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. చింతపండు ఒక్కటే రోట్లో వేసుకుని దంచుకుంటే చింతపండు త్వరగా నలగదు. కాబట్టి చింతపండు గల్లుప్పు రెండూ కలిపి రోట్లో వేసుకుని దంచితే చింతపండు త్వరగా మెత్తగా నలుగుతుంది. చూపిస్తున్న విధంగా చింతపండు గల్లుప్పుని మెత్తగా అయ్యేంత వరకు దంచుకొని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. రోట్లోకి రుబ్బురాయి వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ ముక్కల్లో సగం పండు మిరపకాయ ముక్కలు రోట్లో వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఇలా పచ్చడిని రుబ్బుకుంటూనే మిగిలిన పండు మిరపకాయ ముక్కలు కూడా రోట్లో వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. పచ్చడిని రుబ్బుకునేటప్పుడే అందులోకి పొట్టు తీసుకున్న 20 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ పసుపు, ముందుగానే దంచుకున్న చింతపండు గల్లుప్పు, మెంతులు ఆవాలు పొడి వేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా రుబ్బుకోవాలి. ఈ పండు మిరపకాయ పచ్చడిని మిక్సీలో వేసి పట్టడం కంటే ఇలా రోట్లో కానీ గ్రైండర్లో కానీ వేసి రుబ్బుకోవడం వల్ల పచ్చడి సరైన కన్సిస్టెన్సీలో నలిగి ఎక్కువ రుచిగా ఉంటుంది.
ఈ విధంగా సరైన కొలతలతో పండు మిరపకాయ పచ్చడిని చూపిస్తున్న కన్సిస్టెన్సీలో, అంటే చూపిస్తున్నంత మెత్తగా రుబ్బుకుని జాడీలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే పచ్చడి సంవత్సరం కంటే ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. పచ్చడి ఒకరోజు మాగిన తరువాత అర కేజీ పచ్చడిలోకి పోపు వేసుకోవడానికి కళాయిలో 150 గ్రాముల నూనె వేసి అందులో 4 స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకొని, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చి, 4 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని అందులో 1 స్పూన్ పసుపు వేసి కలుపుకుని కళాయిని స్టవ్ పై నుండి దించేసుకొని వేయించుకున్న తాలింపులో అర కేజీ పండు మిరపకాయ పచ్చడి వేసుకొని పచ్చడి తాలింపులో కలిసే విధంగా కలుపుకుంటే పండు మిరపకాయ నిల్వ పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా రుబ్బుకుని నిల్వ చేసుకున్న పండు మిరపకాయ పచ్చడిని మీరెప్పుడు తినాలి అనుకుంటారో కొలత ప్రకారం కేజీ పచ్చడికి 300 గ్రాముల నూనెలో తాలింపు వేసుకుని ఈ విధంగా కలిపి అన్నంలో వేసుకుని తింటే పచ్చడి ఫ్రెష్గా ఎక్కువ రుచిగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.